Ananthapuram జిల్లా తాడిపత్రికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఆలూరు కోన RanganayakulaSwamy వెలసి ఉంటాడు. ఈ క్షేత్రం బుక్కరాయల కాలంలో ఎర్రమ్మ తిమ్మరాజు అనే రాజు పద్నాలుగవ దశాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం చేపట్టినట్లు చారిత్రక ఆనవాళ్ల ద్వారా తెలుస్తోంది. వేద భూమిగా చెప్పుకునే భారతదేశంలో అనేక ఆలయాలు వెలసి ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో రంగనాథస్వామి దేవాలయం ఒకటి. పూర్వం విశ్వామిత్ర మహర్షి లోక కళ్యాణం కోసం యజ్ఞం చేస్తున్న సమయంలో తాటకి మారీచుడు అనే రాక్షసుడు ఆ యజ్ఞాన్ని భంగం చేయటానికి వస్తున్నాడు అని తెలుసుకున్న విశ్వామిత్రుడు అయోధ్య నగరానికి వెళ్లి దశరథ మహారాజు అంగీకారం మేరకు రామలక్ష్మణులను ఈ దేవాలయానికి తీసుకువచ్చి యజ్ఞ రక్షకులుగా నియమించారు. రంగనాథస్వామి దేవాలయం ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించినట్లు ఆలయ అర్చకులు వెల్లడించారు. గర్భగుడిలో రంగనాథస్వామి శేషపాన్పుపై భక్తులకు దర్శనమిస్తుంటాడు. స్వామివారి పాదాల చెంత భూదేవి, శ్రీదేవి కొలువుదీరుంటారు. కోరిన కోర్కెలు తీర్చే ఇంటి ఇలవేల్పుగా భక్తులకు రంగనాథస్వామి కొలువుదీరారు. మామూలుగా శేషశయనంపై పవలించే శ్రీ రంగనాథుని విగ్రహాలు మట్టితో తయారు చేసినవే. కాని ఈ క్షేత్రంలో శ్రీ రంగనాథుడి విగ్రహం నల్ల రాతితో చెక్కిన విగ్రహం. వైష్ణవ గురువైన శ్రీ రామానుజుల వారికి గర్భగుడి నిర్మించారు. ప్రతి శనివారం, మంగళవారం ప్రత్యేక అలంకరణలతో ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని అభిషేకిస్తూ ఉంటారు. ప్రత్యేకించి భక్తులు స్వామివారికి ఆకుపూజ సమర్పిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరము చైత్రమాసంలో బ్రహ్మోత్సవం జరుగుతుంది. ధ్వజారోహణ, సింహవాహనం, హనుమాన్ వాహనములపై స్వామివారి ఊరేగింపు పురవీధుల్లో జరుగుతుంది. రథోత్సవం, కళ్యాణోత్సవం మొదలైనవి చాలా ఘనంగా జరుగుతున్నాయి. శ్రీరాముడి కులదైవమైన శ్రీరంగనాథుడే ఈ ప్రాంతంలోని ప్రజలకు ఇష్టదైవం. తమ కోరికలు తీర్చే ఈ దేవుడికి ముడుపులు చెల్లించటానికి ఎందరో భక్తులు Ananthapuram, ధర్మవరం, బళ్ళారి, కదిరి నుండే కాక రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి కూడా వస్తారు. రంగనాథస్వామి ఆలయం వెనకాల ఉన్న కొండల్లో బుగ్గ స్నానం చేసి స్వామిని దర్శించి కానుకలను ముడుపులను చెల్లించి ప్రశాంతంగా ఆలయం వెలుపలికి వస్తారు భక్తజనులు.
పచ్చని చెట్ల మధ్యన ప్రకృతి సౌందర్యంతో నెలకొన్న ఆలూరు కోన రంగనాథస్వామి దేవాలయం పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఎత్తైన కొండలు, కొండలకు ఆకుపచ్చ చీర కట్టినట్లు ఉండే పచ్చదనం భక్తులను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఆలయం వెనకాల కొండల్లో ఉన్న జలపాతం పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. పెద్ద పెద్ద కొండలు, బండరాళ్ల మధ్య పైనుంచి కిందకు నీళ్లు వస్తూ ఉంటాయి. చిన్న పెద్ద తేడా లేకుండా జలపాతంలో స్వామి దర్శనానికి వచ్చి భక్తులు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆలూరు కోన ఒక పిక్నిక్ స్పాట్ లాగా తయారైంది. దూరం నుంచి వచ్చే భక్తులకు ఆలయ కమిటీ వారు ప్రత్యేక గదుల వసతిని కూడా ఏర్పాటు చేశారు. రంగనాథస్వామిని తమ ఇంటి ఇలవేల్పుగా కొలుస్తామని భక్తులు తెలిపారు. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మొట్టమొదటిగా రంగనాథస్వామి దర్శనం అనంతరమే ప్రారంభమవుతుందని, ప్రతి శనివారం లేదా నెలలో ఒకసారైనా ఆ స్వామిని దర్శించుకుంటామని భక్తులు చెబుతున్నారు. రంగనాథస్వామి ఎంతో విశిష్టత కలిగిన దేవుడని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. భక్తుల కోరికలను తీర్చే రంగనాథస్వామి ఈ కొండపై వెలవడం ఎంతో అదృష్టమని తెలిపారు. ప్రతి సంవత్సరం స్వామివారికి ప్రత్యేకమైన పుష్పయాగం చేస్తామని పూజారి వెల్లడించారు.